అయ్యప్ప స్వామికి పడిపూజ చేయడం ద్వారా భక్తులకు ఇతిబాధలు తొలగి స్వామివారి సంపూర్ణ అనుగ్రహం ఉంటుందని ధర్మారం అయ్యప్ప ఆలయ అర్చకులు నర్సింగం గురుస్వామి చెప్పారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం ఎర్రగుంటపల్లిలోని గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణలో అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. అదే గ్రామానికి చెందిన కొత్త మోహన్ స్వామి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పడిపూజకు ధర్మారం అయ్యప్ప ఆలయ అర్చకులు నర్సింగం గురుస్వామి హాజరై పూజలు నిర్వహించారు. మొదటగా మహాగణపతి పూజతో ప్రారంభమై సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం అయ్యప్ప ఉత్సవ విగ్రహానికి పంచామృతాలతో అభిషేకం చేశారు. అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన 18 మెట్లకు ప్రత్యేక పూజలు చేసిన తర్వాత పడి వెలిగించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి వచ్చిన అయ్యప్ప మాలధారణతో పాటు భక్తులకు అల్పాహార వితరణ కూడా చేశారు.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావు అయ్యవే శరణమయ్యప్ప.
వాళ్ళు రాలేవారు కాబట్టి అక్కడ నియమాలు ఉన్నాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా మరి 18వ పూజ ఎట్లా జరుగుతుందో మనం కూడా అక్కడ పద్ధతి అనుసరించి ఇక్కడ కూడా మనం ఆ యొక్క స్వామివారి యొక్క 18వ పూజను జరుపుకుంటున్నాం అదే పద్ధతిలో. కాబట్టి ఈ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం పొందేటువంటి వారు, అక్కడికి వెళ్ళనటువంటి వాళ్ళు, వెళ్ళలేనటువంటి వాళ్ళు కూడా ఇక్కడ 18వ పూజ చూసినా, చేసినా, తరించినా కూడా వారి యొక్క ఏ ఏ కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా సఫలీకృతం అవుతున్నాయి. ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతాయి తర్వాత. కాబట్టి అందరికి కూడా ఆ యొక్క స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలగడం కొరకే ఈ యొక్క 18వ పూజ అనేటువంటిది మనం ఇక్కడ కూడా చేసి ఆ స్వామివారిని తృప్తిపరిచి ఆ యొక్క స్వామివారి అనుగ్రహం వలన మనకు కూడా అష్టైశ్వర్యాలు, సకల శుభాలు కూడా కలగాలని స్వామివారిని కోరుకుంటూ, ఇది చేసినా కూడా, ఇక్కడ చేసినా కూడా అక్కడ చేసినటువంటి 18వ పూజతోటి సమానమవుతుంది. కాబట్టి అయ్యప్ప స్వామి యొక్క కరుణా కటాక్షం, స్వామివారి యొక్క అనుగ్రహం కూడా ఎల్లవేళలా ప్రజలందరికీ కూడా కలగాలని, ప్రజలందరూ కూడా సకల సుఖాలతోటి సంతోషాలతోటి ఉండాలని ఆ యొక్క స్వామివారిని కోరు.